ఎదిరించి మనకు ప్రాణభిక్ష పెట్టినటువంటి యోధుడు ఛత్రపతి శివాజీ. ప్రతి యువత వారిని గురించి, వారి యొక్క ఆచరించిన విధానాన్ని తెలుసుకొని నేటి యువత తెలుసుకోవాల్సినది ఎంతైనా ఉంది. అలాంటి మొఘలాయ పాలనలో ఛత్రపతి శివాజీ తల్లి జిజియాబాయి తన యొక్క తల్లిదండ్రులను, తన యొక్క భర్తను ఈ దేశ దుస్థితిని బట్టి ఇలా జరుగుతుంది అని ఎంత ప్రాధేయపడా ఎలాంటి ప్రయోజనం లేదు. అలాంటి శుభ సమయంలో ఆ యొక్క జిజియాబాయి తన ఇష్టదైవం అనేటువంటి ఆ పరమేశ్వరుని గురించి తపస్సు చేసి ఈ దేశ ధర్మాలను కాపాడడానికి నాకు ఒక బిడ్డను ప్రసాదించమని ఆ జిజియాబాయి ఆ పరమేశ్వరుని వేడుకుంది. ఆ యొక్క పరమేశ్వరుని వరంతో ఆ యొక్క శివాజీ అనే పేరు పెట్టింది. అందుకనే శివుని అంశ కాబట్టి శివాజీ. ఆ యొక్క శివాజీ చిన్నతనం నుంచే తన తల్లి ఈ దేశ ధర్మాలను కాపాడడానికి రామాయణ, భారత, భాగవత కథలను ఉగ్గుపాలలో, పిల్లలకు ఉగ్గుపాలు పోసేటప్పటి నుంచే ఈ ధర్మాల పట్ల నిష్ఠ గరిష్ఠులు తయారు చేసి చిన్న వయసు నుంచే తన సంస్కారాలను తీర్చిదిద్దినటువంటి తల్లి జిజియాబాయి. నేటి తల్లులు కూడా మన పిల్లలను ఏ విధంగా పెంచాలో ఆ జిజియాబాయి చరిత్ర తెలిస్తే మీరందరూ మన పిల్లలను ఎలా పెంచాలో తెలుస్తుంది. అదేవిధంగా ఈ యొక్క చిన్న వయసులోనే తన జిజియాబాయి భర్త కూడా మొఘలాయి పాలనలో పనిచేస్తూ ఉంటాడు. ఆ యొక్క చిన్న పిల్లవాడిని తన యొక్క నవాబు కోటకు తోలుకుపోయినప్పుడు నమస్కారం చేయమంటే నేను అన్య మతస్థులకు నమస్కారం చేయనని తిరస్కరించాడు బాలుని వయసులోనే. కాబట్టి అలాంటి సంస్కారంతో ఈ దేశం పట్ల, ధర్మం పట్ల, దేవాలయాల్లో భిన్నం చేస్తున్నటువంటి, గోవధలు చేస్తున్నటువంటి సమయంలో ఆ తల్లి ఇచ్చినటువంటి ప్రేరణతో 16 సంవత్సరాల చిన్న వయసులోనే తన తల్లి యొక్క కోరికను తీర్చి ఒక కోటను జయించి తన తల్లికి బహుమతిగా ప్రదానించినటువంటి వాడు ఈ మన శివాజీ. కాబట్టి తన యొక్క ఇచ్చిన తల్లి సంస్కారంతో పరస్త్రీని తల్లిగా భావించి ఆ కోటను జయించినాక కూడా ఆ కోట యొక్క బానిసలను ఒక మంచి అందమైన యువతిని తీసుకొని వచ్చి బహుకరిస్తే నాకు బహుమానం ఇస్తారని శివాజీ ముందుకు పెడితే ఆ యొక్క శివాజీ ఆ అమ్మాయి అంద చందాలను చూసి, తల్లి, నేను నీ కడుపున పుట్టింటే నేను కూడా ఇంత అందంగా పుట్టేవాడిని కదా అని ఆ యొక్క చిన్న వయసు అయినా కానీ ఆ అమ్మాయిని తల్లిగా భావించి ఆ యొక్క తల్లినికి ఆ యొక్క మన ఇంటికి పుట్టింటి నుంచి చీర చార పెట్టి ఒక పడవ ఆయనను బోయలతో పంపించి తన ఇంటికాడ ఇచ్చినటువంటి సంస్కారం, తన ఇచ్చినటువంటి తల్లి యొక్క సంస్కారంతో పరస్త్రీని కూడా తల్లిగా భావించినటువంటి గొప్ప రాజనీతి అజ్ఞుడు. కాబట్టి నేటి యువత కూడా ఎలాంటి ప్రేరణలకు ఎలా తల్లిదండ్రులను గౌరవించాలి, అదేవిధంగా పరస్త్రీని గౌరవించాలి, ఇలాంటి సంస్కారాలు కూడా శివాజీ తల్లి నేర్పించింది. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు మన పిల్లలకు చిన్న వయసులోనే ఇలాంటి సంస్కారాలు చేస్తే ఇలాంటి మహనీయులు పుట్టారు. ప్రతి ఒక్క ఇంట్లో ఒక శివాజీ, ఒక భగత్ సింగ్, ఒక ఆజాద్ చంద్రశేఖర్, వీళ్ళందరూ మన యొక్క దేశ ధర్మాలకు కాపాడడానికి తయారు చేయాలని ఈ సదావకాశం ఇచ్చినటువంటి సిమెంట్ నగర్ యొక్క పురవాసులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్. మనం మరణిస్తే మనతోనే అయిపోతుంది, కానీ ధర్మం కోసం దేశం కోసం పాటుపడినటువంటి ఇలాంటి మహనీయుల చరిత్ర తాను మరణించిన ఈ రోజు ప్రతి ఒక్కరూ అనుకుంటున్నామంటే మనం చేసిన మంచి పని ఏదన్నా అంటే ప్రతి ఒక్కరూ ఆస్వాదిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి అడుగుజాడల్లో నడచాలని, మీరు శివాజీ ఇచ్చినటువంటి స్ఫూర్తితో నడచాలి. ఈ ఎంజాయ్మెంట్ కాదు మనకు కావాల్సింది, ఈ దేశ ధర్మాల కోసం ప్రతి ఒక్కరూ ఒక సైనికుడిగా ధర్మానికి కట్టుబడి నిలిచాలని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్. ప్రతి ఒక్కరూ దేశ ధర్మాలకు యువత ముందుకు నడచాలని ప్రేరణ చేస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.